హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు అనేది నాకు ఎప్పటిలాగా కామెంట్ పెడుతూ ఉండండి, అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చేసాను. అండ్ మీరందరూ చాలా చాలా ఎక్సైటెడ్గా ఉంటారు, ఎందుకంటే థంబ్నైల్ చూసేశారు కాబట్టి. అండ్ ఈరోజు నేను హగ్స్ గురించి కొన్ని సీక్రెట్స్ రివీల్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు ఏదైతే స్టార్టింగ్లో ఎగ్జైట్గా ఉన్నారో దాన్ని అలానే కంటిన్యూ చేయండి, వీడియో చాలా చాలా బాగుంటుంది. కాకపోతే నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ అందరికీ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది కాబట్టి ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ మీకు సంబంధించిన మీ ఫ్రెండ్స్, లవర్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా వీడియోని షేర్ కూడా చేసేసేయండి. సో నార్మల్గా హగ్స్ అనేవి ఎప్పుడు ఇస్తూ ఉంటారు? ఎవరైనా కొంచెం బాధలో ఉన్నప్పుడు కానీ, లేదంటే కొంచెం సంతోషంగా ఉన్నప్పుడు కానీ వెంటనే మనకి హగ్ అనేది గుర్తొస్తూ ఉంటుంది. అది కూడా హగ్ కూడా ఏంటంటే ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వము, మనసుకు నచ్చిన వాళ్ళకే ఇస్తూ ఉంటాం. కానీ పర్టికులర్గా నేను చెప్పేది ఏంటి అంటే, హగ్స్ గురించి మనం డిస్కషన్ చేసుకుంటే, సో హగ్ ఇష్టమైన వాళ్ళు అంటే అది మీ మదర్ కావచ్చు, ఫాదర్ కావచ్చు, బ్రదర్ కావచ్చు, సిస్టర్ కూడా కావచ్చు. కానీ కాకపోతే వీళ్ళకి ఇచ్చే హగ్స్ కన్నా కూడాను ప్రేమించిన అమ్మాయికి ఇచ్చే హగ్ కావచ్చు, ప్రేమించిన అబ్బాయికి ఇచ్చే హగ్ కావచ్చు, చాలా లవ్లీగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా హ్యాపీని తీసుకొస్తుంది అనమాట. బట్ ఈ హగ్స్ అనేవి ఎప్పుడన్నా రిలేషన్లో ఉంటున్న వాళ్ళు ఏదన్నా గొడవ జరిగింది అనుకోండి, కామన్గా ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది. ఆ టైంలోనే ఒక హగ్ ఇస్తూ ఉంటారు, కొంతమంది బుజ్జగిస్తూ ఉంటారు. సో ఏడవద్దు అని చెప్పడం కావచ్చు, లేదా వాళ్ళ ప్రేమని వ్యక్తపరచడానికి కావచ్చు, లేదా ఒక మంచి హ్యాపీ మూడ్లో ఉన్నప్పుడు దాన్ని షేర్ చేసుకున్నప్పుడు కావచ్చు, ఖచ్చితంగా హగ్ చేసుకుంటూ ఉంటారనమాట వాళ్ళ పార్ట్నర్ని. బట్ ఇది హగ్ చేసుకోవటం అనేది చాలామందికి దానివల్ల వచ్చే బెనిఫిట్ ఏంటి అనేది తెలియదు. జస్ట్ హగ్ ఆ టైంలో అలా అనిపిస్తుంది అని అనుకుంటారు. కానీ బట్ మీరిచ్చే ఒక హగ్ వల్ల మీకు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా అసలు? ఫస్ట్ మీ బ్రెయిన్ రిలాక్స్ అవుతుంది అనమాట. సో చాలామంది బ్రెయిన్ చాలా గజిబిజి గందరగోళంగా ఉంటుందన్నమాట. ఏదన్నా ఒక ఇష్యూ ఫామ్ అయినప్పుడు వెంటనే ఆ బ్రెయిన్ చాలా రకాలుగా ఆలోచనలు వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఏదో తెలియని ఒక స్ట్రెస్లో కూడా వెళ్ళిపోతూ ఉంటారు, ఒక డైనమాలో కూడా వెళ్ళిపోతూ ఉంటారు. సో అలాంటప్పుడు మీకు ఎప్పుడైనా ఓవర్ స్ట్రెస్గా అనిపిస్తుంది ఏంటి అనే ఒక థాట్లో ఉన్నప్పుడు కావచ్చు, లేదా ఒక మూడ్ ఆఫ్లో ఉన్నప్పుడు కావచ్చు, ఇలాంటి మూమెంట్స్లోనే అంటే అసలు ఏంటి బ్రెయిన్ గందరగోళంగా ఆలోచించేస్తుంది, అసలు ఏంటి నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అనే ఒక థాట్లో ఉన్నప్పుడైనా కావచ్చు, వెంటనే మీ పార్ట్నర్ని హగ్ చేసుకోండి. సో దానివల్ల మీకు తెలీదు చాలా మంచి రిలాక్స్ దొరుకుతుంది అన్నమాట. అంటే జస్ట్ మీరు ఒక హగ్ అనేది వాళ్ళ ఇష్టాన్ని ప్రకారం ఇస్తుంటారు. అంటే కొంతమంది 1 minute, 2 minutes, 3 minutes, 4 minutes ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు ఇస్తూ ఉంటారు. బట్ జస్ట్ ఒక హాఫ్ మినిట్ చాలు.
జస్ట్ హాఫ్ మినిట్ అంతే. మీరు హగ్ చేసుకొని చూడండి, ఆ ఫీల్ ఎంత బాగుంటుంది అనేది మీకు అర్థమవుతుంది. కాకపోతే ఈ హగ్ గురించి నేను మాట్లాడుతున్నాను కానీ, బట్ హగ్ కూడా మీకు ఇష్టమైన వాళ్ళని హగ్ చేసుకున్నప్పుడు మాత్రమే ఆ ఫీలింగ్ వస్తుంది. మీ స్ట్రెస్ ఎగిరిపోతుంది, మీకు తెలియకుండా ఒక హ్యాపీ ఫామ్ అయిపోతుంది. అండ్ చాలా మూడ్ కూడా మీకు చేంజ్ అయిపోతుంది అన్నమాట. డల్ మూడ్లో ఉన్నా కూడా వెంటనే ఒక పాజిటివ్ మూడ్ క్రియేట్ అయిపోతూ ఉంటుంది. ఇవన్నీ జరగాలంటే మీరు చాలా ఇష్టపడే మీ పార్ట్నర్ని మాత్రమే హగ్ చేసుకున్నప్పుడే ఇలా జరుగుతుంది. వేరే అంటే మీకు అనిపించచ్చు వేరే పర్సన్ ఎవరినైనా హగ్ చేసుకుంటే ఆ ఫీలింగ్ రాదా అని చెప్పేసి, డెఫినెట్లీ రాదనమాట. ఎందుకంటే మనకి ఇష్టమైన వాళ్ళని మనం హగ్ చేసుకున్నప్పుడు తెలియకుండా మన బాడీలో కొన్ని హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయిపోతాయి అన్నమాట. సో ఆ టైంలోనే మీకు ఇవన్నీ జరుగుతాయి. మరి ఇన్ని అద్భుతాలు జరగాలి అంటే ఖచ్చితంగా మీ పార్ట్నర్ని హగ్ చేసుకోవాలి. అండ్ అలాగే ఇప్పుడు చాలామంది అబ్బాయిలకి అంటే ఏజ్తో సంబంధం లేకుండా, ఒకప్పుడు హార్ట్ అటాక్స్ అంటే ఒక 50 క్రాస్ అయితేనే పెద్దవాళ్ళకి అలా జరుగుతూ ఉండేది. కానీ ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే చాలా చిన్న ఏజ్లో అనమాట, బిలో 20 ఇయర్స్ 30 ఇయర్స్లోనే చాలామందికి ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. కానీ మీకు తెలియని ఇంకొక అద్భుతం ఏంటి అంటే పార్ట్నర్ని ఎక్కువగా హగ్ చేసుకుంటూ ఉండటం వల్ల మీకు హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయన్నమాట. I mean ఎందుకంటే నేను చెప్పిన విధంగా మీ స్ట్రెస్ లెవెల్స్ తగ్గటం కావచ్చు, మీకు హై బీపీ ఇట్లాంటివి ఉన్న కంట్రోల్కి రావటం కావచ్చు, ఇలాంటివన్నీ కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీ బాడీ చాలా కామ్ అండ్ కూల్ అయిపోతుంది అనమాట. స్ట్రెస్ నుంచి ఒక రిలీఫ్ దొరికినప్పుడు హార్ట్ అటాక్స్ అనేవి కూడా చాలా వరకు తగ్గుతాయి. సో అండ్ ఇంకొక విషయం చెప్పాలి, గుర్తొచ్చింది. అండ్ మీరు చాలా యంగ్గా కూడా కనిపిస్తారంట. ఇది నిజంగా ఆసమ్ కదా. అండ్ చాలామంది బాయ్స్ అండ్ గర్ల్స్ ఎప్పుడు యంగ్గా ఉండాలని చాలా చాలా ట్రై చేస్తుంటారు. కానీ మీ పార్ట్నర్ని హగ్ చేసుకోవటం మాత్రం ట్రై చేయట్లే మీరు. బట్ ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మీరు ట్రై చేస్తారు. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే ఎప్పుడైనా మీరు ఒంటరిగా ఉన్నాము అనే ఫీలింగ్లో ఉన్నప్పుడు కావచ్చు, చాలామంది అంటే చిన్నప్పటి నుంచి కొంచెం సెన్సిటివ్గా ఉండటం వల్ల కావచ్చు, లేదా కొంచెం రిజర్వ్గా ఉండటం వల్ల కొంతమంది అందరితో కలవలేరు అనమాట. ఎప్పుడు చాలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు, మాట్లాడాలంటే భయం వేస్తూ ఉంటుంది. సో టెన్షన్ తీసుకుంటూ ఉంటారు, చాలా భయం అన్నమాట. సో అలాంటి వాళ్ళు ఎక్కువగా ఒంటరిగా ఉండటాన్ని ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఒంటరిగా ఉండటం వల్ల లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ మీరే కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే చాలా డిసప్పాయింట్ అవ్వాల్సి వస్తుంది. బ్రెయిన్లో అప్పుడే లేనిపోని ఆలోచనలు అన్నీ వస్తూ ఉంటాయి, ఏవేవో తలుచుకొని అండ్ ఆ తర్వాత బాధపడుతూ స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు. కానీ మీరు ఒంటరిగా ఫీల్ అవుతున్నప్పుడు, మేబీ ఎప్పుడైనా ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగినప్పుడు కావచ్చు, మీరు అలా అంటే టైంలో అలా ఫీల్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా మీ పార్ట్నర్ని గట్టిగా హగ్ చేసేసుకోండి. మీకు ఇన్స్టెంట్గా ఒక రిలీఫ్ దొరుకుతుంది అప్పటికప్పుడే అన్నమాట. మీకు తెలుస్తుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆ టైంలో మీరు అలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. అండ్ దీనివల్ల ఎక్కువగా మీరు హగ్స్ పార్ట్నర్కి ఇస్తూ ఉండటం వల్ల ప్రతిరోజు కూడాను అండ్ మీరు ఎక్కువ కాలం బతికే ఛాన్స్ కూడా ఉందంట. ఫైనల్లీ కోపాన్ని తగ్గించడానికి కూడా హగ్స్ ఇస్తూ ఉంటారు చాలామంది పార్ట్నర్స్. మీకు తెలుసో లేదో కానీ పార్ట్నర్తో ఇష్యూ అయినప్పుడు చాలామంది maybe partner opposite person husband అయినా, వైఫ్ అయినా, గర్ల్ ఫ్రెండ్ అయినా, బాయ్ ఫ్రెండ్ అయినా సరే వాళ్ళు అలిగినప్పుడు కావచ్చు, కోపంతో ఉన్నప్పుడు కావచ్చు, మీరు దగ్గరికి తీసుకొని గట్టిగా ఒక హగ్ ఇచ్చేసేయండి. అప్పుడే మీకు తెలుస్తుంది, వెంటనే వాళ్ళు కూల్ అయిపోతారు అనమాట. ఎంత కోపం ఉన్నా సరే అలాంటి మ్యాజిక్ మూమెంట్స్ జరుగుతాయి ఒక హగ్లో. బట్ ఇది కూడా మీరు ట్రై చేసి చూడండి. అండ్ వాళ్ళకి కోపం ఉంటే మాత్రమే అని కాదు, మీకు కోపం ఉన్నా సరే, ఎవరికి కోపం ఉన్నా సరే హగ్స్ అనేవి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ కొంతమందికి ఒక డౌట్ రావచ్చు, అసలు ఈ హగ్స్ వల్ల అమ్మాయిలకి ఎక్కువ యూజ్ ఉంటుందా, అబ్బాయిలకి ఎక్కువ యూజ్ ఉంటుందా అంటే కొంచెం ఒక 10% అమ్మాయిలకే యూజ్ ఎక్కువ ఉంటుంది అనమాట హగ్స్ వల్ల. బట్ ఖచ్చితంగా వాళ్ళకి హగ్స్ అనేవి ఇస్తూ ఉండండి. అండ్ వాళ్ళు రిలాక్స్ అవుతారు, మీరు రిలాక్స్ అవుతారు. అండ్ వీటన్నిటి వల్ల వచ్చే బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి, నేను ఇప్పుడు చెప్పాను కదా. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని మీకు తెలిసాయి కాబట్టి ఈ రోజు నుంచి మీ పార్ట్నర్కి హగ్స్ ఇస్తూనే ఉండండి. అండ్ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you so much guys, video end వరకు చూసినందుకు. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ దాంతో పాటుగా నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా చెక్ చేసేసుకోండి. Thank you, bye bye, take care.